ఇప్పుడు ప్రస్తుతం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మరి విద్యార్థుల పట్ల ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది అనుకోవచ్చు?
ఇప్పుడైతే నార్మల్గానే ఉంది. ఇంకా ఒక 1 ఇయర్ ఫినిష్ అయితే అప్పుడు తెలుస్తుంది డెవలప్మెంట్ గురించి, జాబ్స్ గురించి, IT field గురించి.
డిఎస్సి అనేది పొడిగించాలి అంటున్నారు కదా, సో అలా పొడిగిస్తే మరి ఇంకా విద్యార్థులకు అవకాశాలు వస్తాయా మరి?
అది అప్పుడే తెలుస్తుంది ట్రై చేసిన తర్వాత. ఇంతకుముందు ఏం చెప్పలేము.
లాస్ట్ గవర్నమెంట్ తో పోలిస్తే మరి ఇప్పుడు IT sector లో కానీ నార్మల్ గా కానీ ఎన్ని ఉద్యోగాలు అనేవి వస్తాయి అనుకుంటున్నారు?
ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్తో కంపేర్ చేస్తే ఫస్ట్ అయితే కేటీఆర్ ఉన్నప్పుడు ఎక్కువ ఆపర్చునిటీస్ వచ్చినాయి. ఇప్పుడు కూడా వస్తాయని ఉంది, ఎందుకంటే డెవలప్ అయింది హైదరాబాద్. మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయి వేరే వేరే కంపెనీస్ ఇక్కడ స్టార్టప్ చేయడానికి. ఒక 1 ఇయర్ వాళ్ళు కంబైన్ అయితే గవర్నమెంట్తోని అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా.
అంటే మరి ఇప్పుడు ఇంకొకటి ఏంటి అంటే విద్యుత్ గురించి కూడా ఇష్యూస్ జరుగుతున్నాయి కదా, సో విద్యుత్ అనేది ఏ గవర్నమెంట్ లో బాగుండేది అంటే కరెంట్ రావడం కానీ కొనుగోలు కానీ?
కరెంట్ అయితే బీఆర్ఎస్ ఉన్నప్పుడే 24 అవర్స్ కరెంట్ ఉంది. ఇప్పుడు ఉంది మ్యాక్సిమం, కానీ మధ్యలో సమ్ టైమ్స్ 1 అవర్ అట్లా తీస్తుండు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రతి సభలోనే అన్ని విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు, ట్రోల్స్ అవుతూ కూడా ఉంటున్నాయి కదా. సో కొన్ని విషయాల గురించి మాట్లాడినప్పుడు అంటే టెక్నాలజీ అంటున్నారు, అవి ఇవన్నీ తీసుకొచ్చే అంత సత్తా ఉందంటారా మరి మన రేవంత్ రెడ్డి గారు?
ట్రై చేస్తే ఏదైనా తీసుకొని రావచ్చు, కానీ ట్రై చేయాలి. ఇప్పుడు కేటీఆర్ తీసుకొని వస్తారని లేదు. కేటీఆర్ ఎంతవరకు అయితే చేసిండో మంచిగానే చేసిండో. ఇంకా కేటీఆర్ కన్నా ఇంటెలిజెన్స్ చాలామంది ఉన్నారు తెలంగాణలో.